South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. ఈరోజు మనం జహీరాబాద్లోని హెర్బల్ వ్యాలీలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసేసి భూమి మీద ఉండేటటువంటి ప్రతి మొక్కలోనూ ఏదో ఒక ఔషధ గుణం ఉంది అని అంటూ ఉంటారు మన ట్రెడిషనల్ హీలర్ అలాగే హెర్బలిస్ట్ Anjaneya Raju గారు. మరి ఈ రోజు ఇక్కడ మనకు చాలా మొక్కలు ఉన్నాయి, చాలా పళ్ళ తోటలు ఉన్నాయి. అయితే ప్రతి దాంట్లోనూ ఒక ఔషధం అనేది ఉన్నది అనేసి అంటున్నారు. సార్, ఇప్పుడు మాకు ఔషధం అన్నది ప్రతి మొక్కలో ఉంటుంది, భూమి మీద పనికిరాని మొక్క అంటూ ఏది లేదని మీరు చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
సో ఈ రోజు ఇప్పుడు మనకు ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడే చూడండి అమ్మా, ఇప్పుడే మనం క్రితం వీడియోలో మనం టచ్ మీ not అంటే నిద్రగన్ని గురించి మాట్లాడుకున్నామమ్మా. అదిగో అది ఉంది కదా భూమి మీద, దాని పక్కనే అదిగో చూడండి అమ్మా, అక్కడ పుదీనా ఉంది. ఇది ఇక్కడ న్యాచురల్గా ఉన్నదేనమ్మా, మేము పట్టుకొచ్చి పాతింది కాదు. ఇది వరకు తోటలో ఉండేది అక్కడక్కడ, దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ వాటర్ ఉందని ఇక్కడ వేసారమ్మా.
ఇక్కడ అదంతకు అదే వచ్చింది. ఆహా, ఓకే.
ఇది హైబ్రిడ్ కాదమ్మా, లేకపోతే మాడిఫైడ్ కాదు, ఇది న్యాచురల్గా ఇక్కడ వచ్చిందన్నమాట.
న్యాచురల్గా ఇక్కడ పండింది.
ఇది అడవిలో వచ్చింది. ఇది దీని స్మెల్ చూసారా, కోస్తేనే ఈ ఏరియా అంతా వాసన వస్తుంది.
అది చాలా బాగుంది సార్. అవును.
దీనికి చాలా ఎక్కువ స్మెల్ వస్తుందమ్మా. అలాగే కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీని నుంచి ఆయిల్ తీసి ఆ ఆయిల్ని ఒక 10 లక్షలు 10,000 అలా కిలో అమ్ముతున్నారమ్మా.
ఆహా, పుదీనా ఆయిల్ లీటరు 10,000.
పుదీనా ఆయిల్, mint ఆయిల్ అంటారు, 10,000.
ఆహా.
కానీ అది ఆయిల్ పెంచడం కోసం, ఆయిల్ దిగుబడి పెంచడం కోసం హైబ్రిడ్ వెరైటీస్ని తీసుకొచ్చి దాని నుంచి ఆయిల్ తీస్తున్నారు, మింట్ ఆయిల్. ఇందులో ఆయిల్ పర్సంటేజ్ తక్కువ వచ్చినా కానమ్మా ఔషధ గుణాలు, ఇది నాటు వెరైటీ కాబట్టి, నేచర్ వెరైటీ కాబట్టి ఇందులోనే ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటానమ్మా.
సార్, ఆయిల్ రూపంలోనే కాకుండా మనకు పుదీనా అన్నది ఫస్ట్ నుంచి కూడా చెప్పేవాళ్ళు.
అవునమ్మా,
మనం కూరల్లో కూడా ఎక్కువ వాడుతూ ఉంటాం పుదీనా.
అవునమ్మా,
ఎందుకునంటే దీంట్లో మంచి ఔషధాలు ఉంటాయి.
అవునమ్మా,
మెయిన్ మనకి గట్కి సంబంధించి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా. చాలా బాగా చెప్పారమ్మా. గట్కి ఇది ఒక అద్భుతమైన ఔషధం అమ్మా. ఎవరికైతే ఇండైజెషన్ ఉందో, అజీర్తి ఉందో వాళ్ళు దీన్ని కొంచెం ఉప్పు మిరియాలు వేసుకున్నామ్మా, దీన్ని నూరుకుని మీరు తాలింపు కూడా పెట్టుకోవచ్చు. చింతపండు అది కావాలంటే చింతపండు వేసుకోవచ్చు అందులో. మీరు దీన్ని పచ్చడిగా కూడా తినచ్చు, చాలా రుచికరంగా. అజీర్ణం అనేది పూర్తిగా తగ్గిపోతుందమ్మా. అదేవిధంగా పొట్టలో ఉన్న బ్యాక్టీరియా వల్ల ఒక చెడు బ్యాక్టీరియా ఉండమ్మా, ఒక వాయువుల్ని పుట్టిస్తూ ఉంటుంది. ఆ వాయువు చాలామందికి త్రేనుపు ద్వారా వచ్చి మౌత్ స్మెల్ ఉంది కదమ్మా.
అవును.
ఆ మౌత్ స్మెల్ యాక్చువల్గా నోట్లోది కాదమ్మా, అది ప్రేగుల్లోంచి కూడా కొంతమందికి ఆ స్మెల్ అనేది వస్తుంది. ఆ అపానవాయువు ఏదైతే విషవాయువులు ఉన్నాయో, చెడు వాయువులు, దుర్వాసన వచ్చి వాయువులు ఉన్నాయో, ఆ వాయువులు అన్నిటిని కంట్రోల్ చేయడంలో ఈ పుదీనా అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
సో మనం దీన్ని కొంతమంది సార్ ఉత్త ఆకు కూడా తింటూ ఉంటారు కదా.
దీనిని తినొచ్చమ్మా. ఇప్పుడు మనం దీన్ని కూడా ఈ చిగురు తీసుకుని కూడా మనం తినొచ్చమ్మా. ఇది
సో దీన్ని
దీనిని ఇంకా మనం ఏ విధంగా వాడుకుంటారంటే, కొందరు బట్టలు ఉన్నాయి కదమ్మా, దీన్ని ఎండబెట్టి మీరు బట్టల్లో పెట్టుకుంటే పురుగులు పట్టవమ్మా.
అవును. ఓకే. చాలా మంది ఏవేవో కెమికల్ బాల్స్ అలాంటివి వేస్తూ ఉంటారు అందులో.
అవునా, అక్కర్లేదమ్మా.
సో అక్కడ అలా లేకుండా న్యాచురల్గా దీని స్మెల్ కూడా బాగుంటుంది సార్.
న్యాచురల్గా దీన్ని నీడని ఆరబెట్టుకుని కూడా మీరు బట్టల్లో పెట్టుకోవచ్చమ్మా. అదేవిధంగా దీన్ని పెరుగులో వేస్తే మీకు పెరుగు పులవకుండా ఉంటుందమ్మా. పెరుగు తొందరగా పులవదు, పులిసిపోయి పాడైపోతుంది కదా.
సో సమ్మర్లో బాగా త్వరగా పులిసిపోతూ ఉంటుంది. అవును.
పూర్వం ఏం చేసేవారంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చినాయి కాబట్టి అన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నామమ్మా. ఇటువంటి వాటినే ఔషధ గుణాలు ఉంటాయి, ప్లస్ మనకి ఉపయోగపడతాయి. రెండు రకాలుగా దీన్ని వాడుకునేవారమ్మా.
యూస్ చేసుకోవచ్చు.
అలాగా ఒక చాలా మంచి ఔషధ గుణం. దీన్ని మీరు కోసుకుని దీన్ని పౌడర్ చేసుకుని ఆ పౌడర్ కూడా మీరు మనం ఏదైతే మిరపకాయ కారం, ధనియాల కారం ఇలా అనేక రకాలు చేసుకుంటాం కదా, పుదీనా కారం కూడా చేసుకోవచ్చమ్మా.
అట్లా పుదీనా కారం కూడా చేసుకోవచ్చు. ఓకే.
చేసుకుని దీన్ని వాడుకున్నా కూడా నేను ఏ ఏ ఔషధ గుణాలు అయితే మీ పొట్టకు చెప్పానో నేను గట్స్ కానీ ఇంకోటి కానీ, ఎవరైనా శ్రోతెప్పి పడిపోయారమ్మా, దీన్ని బాగా నలిపి ముక్కు దగ్గర పెట్టండి, వెంటనే లేచి కూర్చుంటారు.
వెంటనే. ఓహో!
ఆ లక్షణం కూడా ఇది బ్రెయిన్కి కూడా చాలా మంచి స్మెల్. ఈ ఘాటు ఏదైతే ఉందో అది నిద్రావస్థలో ఉన్న బ్రెయిన్ కూడా మేలుకొల్పడానికి ఇది పనిచేస్తుందమ్మా.
ఓకే. యాక్టివ్ అవుతుంది బ్రెయిన్.
యాక్టివ్ అవుతుంది బ్రెయిన్, అయ్యి స్పృహ వచ్చి లేచి కూర్చుంటాడు మనిషి. ఇలాగ అనేక రకాల అద్భుత గుణాలు ప్రతి మూలికలోనే ఉంటాయమ్మా.
సార్ అయితే ఈ పుదీనాను మనము ఎందులో అయినా ఎలాగైనా తీసుకోవచ్చా? లేకపోతే దీన్ని వేరే విధంగా ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం మనము. కొన్ని కూల్ డ్రింక్స్‌లో వాటిల్లో కూడా వీటిని వాడుతూ ఉన్నారు కదా!
సోడాల్లో వాడుతున్నారమ్మా, కూల్ డ్రింకుల్లో వాడుతున్నారు, అనేక రకాలుగా మీరు వాడుకోండి.
ఆ! సో, అలా వాడొచ్చా సార్?
ఎలా వాడుకున్నా ఇదేమి టాక్సిన్ కాదమ్మా, ఇది ప్రమాదకరమైన మూలిక కాదు.
ఆ! ఓకే. హ్మ్.
దీన్ని శుద్ధి చేయవలసిన అవసరం లేదు.
హ్మ్.
దీన్ని పచ్చిది కానీ ఎండిది కానీ సమూలం కానీ అంతా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. మెయిన్ మనకు జీర్ణశక్తి మీద బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది, యాక్టివ్ అవుతుంది, పొట్టలో ఉన్న క్రిములను కూడా చంపుతుందమ్మా.
అండ్ బ్రెయిన్ కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది. హ్మ్.
ఏదైతే పిల్లలకి, మీరు పిల్లలకి ఒకటేనమ్మా, పిల్లల పొట్టలో కనుక క్రిములు ఉన్నాయి అంటే వాళ్ళు నిద్రపోయినప్పుడు సొల్లు కారుతుందమ్మా, సొంగ అంటాం కదా, నోటి నుంచి పక్క కారుతుంది.
హ్మ్. అవును.
పెద్దవాళ్ళకి కారినా కూడా వాళ్ళ పొట్టలో నులి పురుగులు ఉన్నట్టమ్మా, పిల్లలకి కారినా నులి పురుగులు ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ నులి పురుగులను చంపుకోవడానికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందమ్మా.
ఓకే. ఈ ఉత్త ఆకులు తినేయొచ్చు.
మిరియాలు కొంచెం సాల్ట్ రెండు కలిపి దీన్ని ఆకేసుకుని నూరుకుని ఆ మాత్ర కింద తినచ్చు, మధ్యలో కలుపుకుని తాగొచ్చు.
ఆ! హ్మ్.
ఆ విధంగా చేస్తే చెడు బ్యాక్టీరియా అనేది గట్లో కానీ నోట్లో కానీ ఎక్కడ ఉండదమ్మా.
పోతుంది. నులి పురుగులు గూడా పోతాయి. హ్మ్.
నోటి దుర్వాసన కూడా ఇది నోట్లో పెట్టుకుంటే తగ్గుతుంది.
హ్మ్. సో, పుదీనా అంటే మామూలుగా మనము మసాలా వాటిల్లోనో, చట్నీలల్లోనో ఇట్లా ఎక్కువగా వాడుతూ ఉంటాము.
అవునమ్మా,
టేస్ట్ కోసం, స్మెల్ కోసమే అని అనుకుంటారు చాలామంది.
అవునమ్మా.
కానీ హ్మ్.
ఇరానియన్ కేఫుల్లో చాలా ఎక్కువ వాడతారమ్మా ఇది.
కానీ హ్మ్.
బిర్యానీలు, దమ్ బిర్యానీ, కర్రీసు వాటిలో ఇది చాలా బాగా వాడతారమ్మా.
అవును. హ్మ్.
ఎందుకంటే నాన్ వెజిటేరియన్ చాలా ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళు ఆ నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినటం వల్ల అజీర్తి రాకుండా ఆ కూరలోనే ఈ పుదీనాను వేసుకుని అది డైజెస్ట్ అయ్యేలాగా అడ్వాన్స్గానే దీన్ని వాడుకుంటారమ్మ వాళ్ళు.
హ్మ్. రైట్.
అది
సో మన పెద్దవాళ్ళు అందుకే ఏది వాడినా దాని వెనకాల ఒక ఏదో ఒకటి ఆరోగ్య రహస్యం ఉండనే ఉంటుంది కాబట్టి చాలా తెలివిగా ముందుగానే మనకు అలవాటు చేస్తూ వచ్చారనమాట.
అవునమ్మా, అవును. ఒక కూర కింద ఒక ఫుడ్ కింద మనకు అలవాటు చేస్తారమ్మ.
నాన్ వెజెస్లో కానీ అలవాటు చేస్తూ వచ్చారు.
ఇది మెడిసిన్ తినమంటే మనం ఎవరం తినం, అదే కూరలో మసాలా కింద ఇంకో దాని కింద.
ఎవరు తినం, టేస్ట్ వస్తుంది అని అంటే వాడుకుంటాం.
అవునమ్మా,
రైట్. సో ఎలాగైతే ఏమైంది, ఎలా తీసుకున్నా కూడా పుదీనా అన్నది చాలా ఆరోగ్యకరమైనది. ముఖ్యంగా మనకు మైండ్ చాలా యాక్టివ్ అవుతుంది, బ్రెయిన్. అలాగే మన జీర్ణశక్తి మీద కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంటుంది.
అవునమ్మా,
ఎటువంటి సూక్ష్మ క్రిములు ఉన్నా కూడా అవన్నీ కూడా చనిపోయేసి మంచి హెల్దీ గట్ మనకి ఇస్తుంది.
అవునమ్మా.
Right. Okay, thank you so much sir.
నమస్తే అమ్మా.